హాయ్, హలో, welcome. నేను మీ సంజయ్. బెంగళూరులో ఆదివారం అర్ధరాత్రి rave party జరిగినట్లు సమాచారం. పక్కా సమాచారం ఉండడంతో అధికారులు దాడి చేశారు. ఈ దాడిలో తెలుగు రాష్ట్రాలకు చెందిన చిత్ర ప్రముఖులు, రాజకీయ నాయకులు పట్టుబడినట్లు వార్తలు వస్తున్నాయి. టాలీవుడ్కి చెందిన హేమ, శ్రీకాంత్ బెంగళూరులో రేవ్ పార్టీలో పాల్గొన్నట్లు కథనాలు వెలువడ్డాయి. అయితే ఎలాంటి రేవ్ పార్టీలో తాను పాల్గొనలేదని హేమ శ్రీకాంత్ వీడియో బైట్స్ విడుదల చేశారు. హేమ మాట్లాడుతూ, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఓ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. నేను ఎలాంటి రేవ్ పార్టీలో పాల్గొనలేదు, అదంతా ఫేక్ న్యూస్, ఎవరూ నమ్మవద్దు అన్నారు. అయితే వీడియో విడుదల తర్వాత ఆమె మీద అనుమానాలు మరింత పెరిగాయి. వీడియోలో ఉన్న డ్రెస్లోనే హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నారని, బెంగళూరులోనే ఉన్న హేమ ఓ ఫామ్ హౌస్లో వీడియో చేసి హైదరాబాద్లో ఉన్నట్లుగా బుకాయిస్తోందంటూ అధికారులు వాదిస్తున్నారని సమాచారం. హేమతో పాటు ఆమె స్నేహితుడు చిరంజీవి అనే వ్యక్తి అరెస్ట్ చేశారని వినికిడి. ఆ రేవ్ పార్టీలో దాదాపు వంద మంది ప్రముఖులు పాల్గొన్నారట. ఓ డెబ్బై మంది అబ్బాయిలు, ముప్పై మంది అమ్మాయిలు రేవ్ పార్టీలో ఎంజాయ్ చేస్తూ పట్టుబడ్డారట. కొందరు రాజకీయవేత్తల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. శ్రీకాంత్ని పోలిన వ్యక్తి అధికారులు తీసుకెళ్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. ఆ వ్యక్తి తన టీషర్ట్తోనే ముఖాన్ని దాచుకున్నాడు. శ్రీకాంత్ కూడా రేవ్ పార్టీలో ఉన్నాడంటూ వార్తలు వస్తుండగా ఆయన స్పందించారు. గతంలో నాపై విడాకులు వార్తలు వచ్చాయి, ఇప్పుడు రేవ్ పార్టీలో పాల్గొన్నాను అంటున్నారు. ఇదంతా అవాస్తవం. నేను హైదరాబాద్లోని నా నివాసంలో ఉన్నాను. నన్ను పోలిన ఆ వ్యక్తి ఎవరో తెలియదు. నాకు పార్టీలకు వెళ్ళే అలవాటు కూడా లేదు. ఏదైనా పార్టీకి వెళ్ళినా ఓ గంట అరగంటలో ఇంటికి వచ్చేస్తాను. ఈ రేవ్ పార్టీలు అంటే కూడా నాకేంటో తెలియదు అని శ్రీకాంత్ అన్నారు. బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న తెలుగు రాష్ట్రాల ప్రముఖులు ఎవరో తెలియాల్సి ఉంది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our channel.